అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో దసరా కానుకగా మహిళల ఖాతాలో 18,000 ప్లస్ 1500 అయితే వేయబోతున్నారండి. ఈ 4 జిరాక్స్ కంపల్సరీగా ఉండాలి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, గ్యాజెట్ షాప్లో అయితే కొత్త ఆఫర్లు అయితే వచ్చినాయండి. ఏంటంటే ఎవరైతే మన షాప్ నుంచి ఈ ఎంఐ పవర్ బ్యాంక్ 10,000 పవర్ అనమాట, 10,000 mAh power అన్నది, దీన్ని ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో 50 మందిలో ఒకరికి 10,000 రూపాయలు అయితే గివ్ అవే అయితే ఇవ్వబోతుంది. అలాగే ఎవరైనా ఈ యొక్క 4K projector 100 మందిలో ఒకరికి మనం 1,00,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి జనవరి 1 వరకు. సో ఈ రెండు ఆఫర్లు ఉన్నాయి. సో ఎవరైనా మన షాప్ నుంచి పైన వాట్సాప్ కనబడితే అక్కడి నుంచి ఆర్డర్ చేసుకుంటే మీరు 1,00,000 రూపాయలు గెలుచుకోవచ్చు. పవర్ బ్యాంక్ ఆర్డర్ చేసుకుంటే 10,000 రూపాయలు అయితే మీరు గెలుచుకోవచ్చు. ఓకే, చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మహిళలకు వరుసగా పథకాలు అయితే ప్రవేశపెడుతున్నారు. ఉచిత బస్సు అని, గ్యాస్ సిలిండర్ అని, ఇలాగన్నీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే మహిళలందరూ ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి. సో దసరా సందర్భంగా లేదా దీపావళి సందర్భంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది అనమాట. ఆల్రెడీ మనకి ఈ యొక్క దసరాకి ఆటో ఎవరైతే నడుపుతున్నారో ట్యాక్సీ డ్రైవర్లకు వారికి అయితే ఇవ్వబోతున్నారు. అయితే మహిళలు ప్రతి నెల కూడా ఏదో ఒక ఆర్థిక స్వలంబన వారికి ఉండాలని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అనేది ప్రారంభించడానికి సిద్ధపడుతున్నారు అనమాట. అయితే మొట్టమొదటిగా మనకు ఉండాల్సిన క్వాలిటీ ఏంటంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ చెందిన మహిళలై ఉండాలి. వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చిన, మైగ్రేట్ అయ్యి వచ్చిన, పనుల నిమిత్తం అని వచ్చిన, వేరే పనులు ఒరిస్సా నుంచి ఇక్కడ కూలి పనులకు వచ్చి ఇక్కడ అంటారు, అలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఈ పథకాన్ని వర్తింప చేయదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మహిళలకి. రెండవది, కొత్తగా వచ్చిన రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే రేషన్ కార్డులు కూడా ఆధార్ కార్డులో ఏ పేరు ఉందో రేషన్ కార్డులో మ్యాచ్ అయ్యేటట్టు ఉండాలి. అలాగే మీరు పెళ్లి చేసుకుంటే పెళ్లి సర్టిఫికెట్లు ఎలాగుందో, రేషన్ కార్డులు ఎలాగుందో, ఇవన్నీ కూడా ఒకటే మ్యాచ్ అవ్వాలి. ఒత్తులు కానీ, అల్లులు కానీ, ఇంటి పేర్లు మారటం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకైతే ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. ఇది రెండోది. మూడోది వచ్చేసి మీరు ఖచ్చితంగా ఆధార్ సంబంధించినటువంటి హిస్టరీ ఉంటుంది. అంటే మీరు పేరు మార్చారా, వయసు మార్చారా, లేకపోతే ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ మార్చారా అనేది మీరు ఆధార్ కార్డు, మీరు మనకి ఆధార్ కార్డు ఇచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు మార్చారో హిస్టరీ ఉంటుంది అందులో. అంటే ఎన్నిసార్లు మార్చారో ఆ హిస్టరీ కూడా మీరు సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఇంకా నాలుగోది, మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ లేదా ఏదైనా బ్యాంక్ అకౌంట్ దానికి కూడా ఆధార్ కార్డు లింక్ అయి ఉన్నది మాత్రం అయితే ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. అప్పుడు మాత్రం మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం దసరాకు కానీ, దసరాకు ముందు కానీ, లేదా దీపావళి ముందు రోజున కానీ ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అయితే విడుదలైతే చేయబోతుంది అనమాట, మనకి తెలిసినటువంటి సమాచారం ప్రకారం. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ 10,000 గెలుచుకోవాలనుకుంటే ఈ ఎంఐ 10,000 నేను ఆల్రెడీ వాడుతున్నాను, ఇది చాలా బాగా వస్తుంది, ఎక్కువ గంటలు బ్యాకప్ వస్తుంది. ఇది ఆర్డర్ చేసుకుని పైన వాట్సాప్ ఉంది, దీని గురించి కింద వీడియో ఉంటుంది. అలాగే మీరు 1,00,000 రూపాయలు గెలుచుకోవాలనుకుంటే మన దగ్గర 4K projector ఉంది. సో దీన్ని ఆర్డర్ చేసుకోండి, 100 మందికి మాత్రమే ఇస్తాము, అందులో ఒకరికి 1,00,000 రూపాయలు బహుమతి అయితే గెలుచుకోవచ్చు. Thank you.